రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి వీడియో చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానంగా రైతులు ఎక్కువ చమత్కార అనే మందు వాడుతూ ఉంటారు. ఈ చమత్కార్ అంటే మనకు పీజీఆర్ అండి. పీజీఆర్ అంటే మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అండి. ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అంటే ఏంటి అనే దాన్ని తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. దాన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి? చాలా వరకు రైతులకు ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనేసరికి మొక్క యొక్క ఈ ఎదుగుదల అనేది ఆగిపోతున్నసరికి చాలా మంది రైతులు ఎందుకు ఆగుతుంది, మరి ఆగడం వల్ల కారణాలు ఏంటి, దాన్ని ఆగడం వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఎవరు కూడా మీకు డీలర్స్ కూడా ఇక్కడ అమ్మేవారు కూడా ఎవరు చెప్పరండి. వాస్తవానికి మరి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అంటే ఏంటి, ఎదుగుదల అనేది ఆగడానికి కారణం ఏంటి అనే దాని గురించి ఈరోజు మరి వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు వాస్తవానికి చమత్కార సంబంధించిన మందులతో పాటు మరికొన్ని కూడా మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మీకు ప్రజెంట్ అయితే కొన్ని మందులు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ సంబంధించినటువంటి మందులేనండి. అవి ఒకసారి చూపిస్తాను మీకు. ఇక రైతులు ఎక్కువైతే మనకు గరుడ కంపెనీలో చమత్కార్ అండి. ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇలా మనకు మెఫిక్యూట్ క్లోరైడ్ అనే టెక్నికల్ 5% ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి ఇది మనకు బేసఫ్ కంపెనీలో లియోసిన్ అండి. ఈ లియోసిన్లో కూడా మనకు క్లోరోమెఫిక్యూట్ క్లోరైడ్ అనే టెక్నికల్ అనేది ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక మంచి మందు అండి. ఇది కూడా మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అండి. దీంతో పాటు మీకు మరొకటి తక్కువ రేట్లు అంటే మనకు ఇవన్నీ కూడా మాక్సిమం ఇవన్నీ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఏవైతే ఉన్నాయో మార్కెట్లో మనకు వచ్చి 500 లోపే ఉంటాయండి. మీకు మరొకటి వచ్చేసి బేర్ కంపెనీ ప్లానోపిక్స్ అండి. ఈ ప్లానోపిక్స్ కూడా ఒక మంచి మందు ఇది మనకు. దీంతో పాటు మీకు మరొకటి వచ్చేసి అటానిక్ అండి. అటానిక్ అంటే మనకు ఇది సోడియం పారా నైట్రోపెనైట్ అనే టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. ఇది కూడా ఒక మంచి మందు. అటానిక్ అనేది మనకు నాగార్జున కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది డాంగిల్ అండి. డాంగిల్ అనేది వచ్చేసి మనకు పాక్లో బుట్రాజోల్ టెక్నికల్ 40% ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. దీంతో పాటు మీకు మరొకటి కూడా చూపిస్తాను. ఇది మనకు విపిల్ బూస్టర్ అండి. ఇది ట్రైకాంటల్ అనే టెక్నికల్ అనేది. ఇవన్నీ కూడా ఏదైతే నా చేతులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అండి. అంటే మనం పీజీఆర్ అంటాం షార్ట్ కట్లో. మరి ఈ పీజీఆర్ అంటే ఏంటి? వాస్తవానికి మనకి ఏ పంటకైనా వాడుతూ ఉంటాం. మిరప పంటలో కానీ, కూరగాయ పంటలో కానీ, అదేవిధంగా పత్తి పంటలో కానీ ఈ మందులను వాడుతూ ఉంటాం. మరి వీటి వాడడం గల కారణాలు ఏంటి కూడా ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలి. అసలు పీజీఆర్ అంటే ఏంటి, దాన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి, మరి ఎందుకు ఈ మందులు వాడితే మొక్కల యొక్క ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది అనే దాని గురించి ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి తెలుస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ఇక ముందుగా మనకు ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అంటే మనకు ఆక్సలిన్లు, గిబ్బరిన్లు, దాంతోపాటు మనకు నైటోక్లోనిక్, ఇంధనీరు అండి. మనకు ఆక్సిలిన్ అంటే మనకు వచ్చేసి ఇది మనకు కణ విభజన అండి. కణాన్ని మనకు విభజిస్తూ ఉంటుంది. మనకు దాంతోపాటు ఈ గిబ్బరిన్లు అంటే మనకు కాండాన్ని పొడిగిస్తుందండి. గిబ్బరిన్లు అనేది కాండాన్ని, కాండం ఉంది కదా, ఈ కాండాన్ని అనేది బలంగా దృఢంగా పొడిగిస్తూ ఉంటుంది. దాంతోపాటు మీకు నైటోక్లోనిక్ అనేది వచ్చేసి మనకు ఏదైతే మనకు ఉన్నటువంటి కణాలను విభజన చేస్తుంది, మొత్తం కణాన్ని మొత్తం విభజన చేస్తూ ఉంటుంది. మరొకటి ఈ ఇంధనీలు అనేది మనకు వచ్చేసి పండ్ల యొక్క హార్మోన్లను అధిక సంఖ్యలో ఎక్కువ చేయడం వల్ల పండ్లు అనేది మనకు మనకు నీట్గా ఉండడం అంటే పండ్లు వచ్చేసి మనకు నాణ్యతగా ఉండడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది ఇంధనం అనేది. కాబట్టి 4 రకాలైన మనకు ఈ పీజీఆర్లో చాలా ముఖ్యమైనటువంటి మనకు హార్మోన్లో చెప్పుకోవచ్చు. కాకపోతే మీకు వీటితో పాటు పీజీఆర్ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అంటే మనకు ఈ మొక్క యొక్క ఎదుగుదలను మొత్తం ఆపుతుంది. ఎదిగేటటువంటి ఎదుగుదలను ఆపడం వల్ల ఈ మొక్కకు ఏదైతే మనకు భూమిలో ఉన్నటువంటి వివిధ రకాల ప్రథమ ద్వితీయ పోషకాలతో పాటు వివిధ రకాల పోషకాలు అయితే ఏదైతే మొక్క తీసుకుంటుందో ఆ ఉన్నటువంటి పోషకాలను మొత్తం పైకి వెళ్లకుండా ఎప్పుడైతే మనకు దీని యొక్క ఎదుగుదల మొత్తం ఆగిపోతుందో ఆటోమేటిక్గా పైకి పోయేటటువంటి పోషకాలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ చుట్టూ ఆకులకు కానీ, అదేవిధంగా కొమ్మలకు కానీ, పూతకు కానీ, అదేవిధంగా గూడలకు కానీ వెళ్ళడం వల్ల ఈ పూత రాలకుండా అధికంగా పూత రావడానికి, అదేవిధంగా సైడ్ కొమ్మలు విపరీతంగా పెరగడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దీని గ్రోతింగ్ ఆగుతుందో ఈ ఉన్నటువంటి పోషకాలు అనేది కూడా మనకు సైడ్కు వెళ్ళడం వల్ల, చెట్టు చుట్టూ వెళ్ళడం వల్ల, చెట్టుకు రకరకాల పోషకాలు అందడం వల్ల ఏదైతే మనకు పూత బాగా రావడం, వర్ష పూత రాలకుండా ఉండడం, అదేవిధంగా ఈ కొమ్మలు సైడ్ మనం సైడ్ కొమ్మలు అంటాం, ఈ సైడ్ కొమ్మలు పెరగడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పత్తి పంటలో ప్రధానంగా ఒక 80 రోజుల తోటల నుంచి వాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి. చాలా మంది రైతులు ఈ పత్తి మొక్కల యొక్క గ్రోత్ ఆగుతుందని చెప్పి భయపడుతూ ఉంటారు. ఆగడం వల్ల మాత్రం ఇలాంటి కారణాలు ఉంటాయండి. మనకు ఆగడం వల్ల మనకు బెనిఫిట్ ఏంది, సైడ్కి వెళ్తూ ఉంటాయి పోషకాలు. ఆ విధంగా వెళ్ళడం వల్ల సైడ్ కొమ్మలు పెరుగుతాయి, పూత బాగా వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు ఇవరకు చెప్పినటువంటి ఈ హార్మోన్లు ఉండడం వల్ల కణ విభజనతో పాటు పండ్లకు మంచిగా ఏదైతే మనకు ఈ పత్తికాయలు ఉన్నాయో దానికి హార్మోన్లు సరిగ్గా అందడం వల్ల కాయ కూడా మనకు నాణ్యతగా ఎక్కువ రోజులు మంచిగా ఉండేటట్టు అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ పీజీఆర్ అనే మందు మార్కెట్లో ఏది అందుబాటులో తీసుకోండి. మీకు చూపించిన అనేది కూడా మ్యాక్సిమం అన్ని అందుబాటులో ఉంటాయి. మనకు వీటి యొక్క డోసు కూడా చెప్తాను మీకు. గరుడ కంపెనీలో చమత్కార్ అండి. ఎకరానికి వచ్చేసి ఇది మనకు 250 ml వాడుకోవాలి. ధర కూడా మీకు తక్కువనే ఉంటుంది. దీనిలో టెక్నికల్ మనకు మెఫిక్యూట్ క్లోర్ అనేది 5% ఉంటుంది. ఇది మెయిన్గా మనకు ఎక్కువ మనకు వచ్చేసి ఇది సైడ్ కొమ్మలు బాగా రావడానికి, అదేవిధంగా పూత బాగా రావడానికి, వర్ష పూత రాలకుండా ఉండడానికి, ఏదైతే మనకు ఈ కాయలు అయితే ఉన్నాయో కాయలు నాణ్యంగా మంచిగా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్గానైతే సైడ్ కొమ్మలతో పాటు పూత బాగా వస్తుందండి. పూతకైతే ఒక మంచి మందు. ఎందుకంటే మనకు పైకి వెళ్ళే ప్రతి ఒక్క పోషకాలు కూడా సైడ్కి వెళ్తాయి కాబట్టి అప్పుడు మీకు ఏ పంటకైనా కావచ్చు వాడుకోవచ్చు అండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. దీంతో పాటు మీకు మరొకటి కూడా చూపిస్తాను. అది మనకు బిఎస్ఎఫ్ కంపెనీలో లియోసిన్. ఇలా కూడా మనకు క్లోరమెఫిక్యూట్ క్లోరైన్ టెక్నికల్ 50% ఉంటుంది. ఇది మనకి ఎకరానికి వచ్చేసి 100 ml వాడుకోవాలి. ఇది కూడా మనకు పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఈ గ్రోతింగ్ అనేది ఆగడం వల్ల సైడ్కు మనకు బాగా పోషకాలు అందడం వల్ల ఫ్లవరింగ్ బాగా సెట్ అవుతుంది, పూత బాగా వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నీకు పూతకు అనేది సమాన నిష్పత్తుల కంటే ఎక్కువ కూడా మనకు పోషకాలు అందుతాయి కాబట్టి పూత రాలకుండా పూత పిందెగా మారడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మార్కెట్లో అందుబాటులో ఉంటే ఇది కూడా తీసుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి 100 ml. దీంతో పాటు మీకు మరొకటి ఇది ఇంపార్టెంట్ అండి, బేర్ కంపెనీలో మనకు ప్లానోఫిక్స్, ఇది చూడడానికే చిన్నగా కనిపిస్తుంది, 1 ml కనిపిస్తుంది. కాకపోతే మనం పత్తి పంటలో ఒక 4 ఎకరాల దాకా కూడా వాడుకోవచ్చు. అంటే మనకు ఒక 20 లీటర్ల నీటికి 5 ml పోసుకోవాలి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ మొత్తం ఏ పంటకైనా కావచ్చు, పత్తి పంటకైనా కావచ్చు, మిరప పంటకైనా కావచ్చు, ఏ పంటకైనా కావచ్చు, ఇవన్నీ ఎక్కువ మొత్తంలో వాడడం వల్ల మనకి ఇది మొత్తం నిద్ర అవస్థకు వెళ్ళిపోతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఓన్లీ ఈ ప్లానోఫిక్స్ మందు వాడేటప్పుడు జాగ్రత్తగా 20 లీటర్ల నీటికి జస్ట్ ఒక 4 ml 5 ml వేసుకుంటే సరిపోతుంది. ఈ 100 ml మీకు దాదాపుగా 3 నుంచి 4 ఎకరాల దాకా వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి దీన్ని వాడేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. ఇది కూడా మనకు పీజీఆర్ కాబట్టి, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కాబట్టి మొక్కకు మంచిగా వివిధ రకాల పోషకాలు అందడం వల్ల మనకు అధికంగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. పూత కూడా మీకు రాలిపోక ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఇది ఒక మీకు తక్కువ రేట్లో ఒక మంచి మందు అండి. దీంతో పాటు మీకు మరొకటి, ఇది మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది, దీని డాంగిల్ అంటాం. దీనిలో మనకు పాక్లో బుట్రాజోల్ టెక్నికల్ అనేది 40% ఉంటుంది. ఇది వచ్చేసి మనకు సేమ్ ఇదే విధంగా పీజీఆర్ అంటే మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అండి. ఈ రెగ్యులేటర్ అంటే ఇవరకు మనం చెప్పుకున్నటువంటి పోషకాలు అనేది మొక్కల చుట్టూ వెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందుకంటే మనకు ఈ గ్రోతింగ్ అనేది పెరగకుండా ఆగుతుంది కాబట్టి పైకి వెళ్ళే ప్రతి ఒక్క పోషకాలు ఏదైనా ప్రథమ ద్వితీయ పోషకాలు ఏదైనా కానీ చుట్టూ వెళ్ళడం వల్ల పూత రాలకుండా పూత నిలవడానికి, కాయ సైజు మంచిగా రావడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి 100 ml వాడుకోవాలి డాంగిల్ అనేది. కాకపోతే మీకు మరొకటి ట్రైకాంటల్ అండి. ట్రైకాంటల్ ఆల్రెడీ ఒకసారి మనం వీడియోలు తెలుసుకున్నాం. ఇది మనకు విపిల్ బూస్టర్, ఇది మన గోదావరి కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మరి దీని గురించి చూసినట్లయితే ఇవన్నీ కూడా మీకు దాదాపు అన్ని కూడా 250 ml 100 ml ఉన్నాయి కదా. ఇది ఒకటి మాత్రం మనకు ట్రైకాంటల్ అనేది మనకు ఇది 0.01% ఉంటుంది. దీన్ని మనం వచ్చేసి ఎకరానికి ఒక 500 ml వాడుకోవాలి. దీని ధర కూడా మీకు మార్కెట్లో తక్కువనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ప్రతి ఒక్క కంపెనీలో మీకు అందుబాటులో ఉంటుంది. ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గానైతే పీజీఆర్ వల్ల ఉపయోగాలు అనేది మనకు పండ్ల యొక్క హార్మోన్లను పెంచడానికి, అదేవిధంగా కణ విభజన చేయడానికి, కాండం పొడుగా రావడానికి, బలంగా దృఢంగా ఉండడానికి, పూత బాగా రావడానికి, పూత రాలకుండా ఉండడానికి, అధిక సంఖ్యలో సైడ్ కొమ్మలు రావడానికి ఈ పీజీఆర్ అనే మందు చాలా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పత్తి పంటలో కావచ్చు, మీరు ఏ పంటలో అయినా కావచ్చు, ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇవే కాకుండా మీకు మార్కెట్లో వేరే కంపెనీ అయినా పర్లేదు, టెక్నికల్ చూసుకోండి. ఒకే టెక్నికల్ అయితే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క పత్తి పంటలో అధిక దిగుబడి సాధించాలంటే కంపల్సరీ ఇలాంటి మందులు వాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకుంటారని చెప్పి కోరుకుంటూ మరి మరొక మంచి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.